అన్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నేను విషం తాగి నా విశ్వాసం కొరకు చనిపోతాను, కానీ నేను ఎథెన్స్ వదిలిపెట్టిపోనంటే విషాన్ని ఇస్తే విషం తాగుతూ తన చుట్టూ విద్యార్థులను కూతబెట్టి విద్యార్థులు మాట్లాడుతూ మాట్లాడుతూ విషం తాగి సోక్రటీస్ చనిపోయాడు. ఇవాళ మనం సోక్రటీస్ని ఎందుకు గుర్తు చేసుకుంటామంటే, ప్రశ్నించడమే సామాజిక అభివృద్ధికి మూలము. జ్ఞానం అంటేనే ప్రశ్నించడం. విద్య నేర్పేదే ప్రశ్నించడం. విద్యారంగం మనకు మన నిరంతరంగా చదువుకుంటామంటే దేని కొరకు చదువుకుంటున్నాం? చుట్టూ ఉన్న సమాజాన్ని అవగాహన చేసుకోవడం, సమాజంలో సమస్యలు ఎందుకున్నాయి, దాని మూలాలు ఏమిటి అని తెలుసుకోవడం, ఆ మూలాలని మార్చడం. ఆ మూలాలను మార్చి లక్ష్మణ గారు చెప్పిన లేదా చక్రధరరావు చెప్పిన మానవీయ సమాజం, మానవీయ విలువలు, మనిషిని మనిషిని ప్రేమించుకునే విలువలు, గౌరవించుకునే విలువలు, ఒక కన్సర్న్ ఉన్న వాడికి కష్టమైతే అయ్యో పాపం అనే విలువలు సమాజం కాపాడుకోవాలి. మానవ సమాజం అంటే అదే కదా. కానీ వాడు మానవత్వం మీదనే దెబ్బ కొడుతున్నాడు. మానవత్వం మీదనే దెబ్బ కొట్టి మనుషులను ఎలా మార్చారంటే, రోజు పత్రికలు చదివితే కూతురు తల్లిని చంపుతున్నది, తల్లి కూతురుని చంపుతున్నాడు, తండ్రి కొడుకుని చంపుతున్నాడు, వాడు కొడుకు పోయి తండ్రిని చంపుతున్నాడు, భార్య కొడుకులు కలిసి తండ్రిని చంపుతున్నారు. అంటే ఇది ఎట్లా చంపుతున్నారంటే విచిత్రంగా కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యులను చంపడం. ఎందుకు ఇలా జరిగి ఉండొచ్చు? కుటుంబంలో ఉండే సభ్యుల్ని కుటుంబ సభ్యులే చంపడం అంటే ఒక భావజాలం అనేది ఏదైతుందో అమానవీయమైన భావజాలం ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థ అవసరం. దీనికి మానవత్వం అవసరం లేదు. మానవత్వం అంటే దాన్ని ప్రశ్నిస్తారు. దీనికి విద్య అవసరం లేదు, దీనికి జ్ఞానం అవసరం లేదు. ఇది మన దగ్గరనే జరగడం లేదు, ఇది ఒక భారతదేశంలో జరగడం లేదు. అమెరికా లాంటి దేశంలో రెండు వందల ఇరవై ఐదేళ్ల దాకా అది ఒక ప్రజాస్వామ్య దేశంగా పరిగణిస్తున్నారు. నామ్ చామ్స్కీ మొన్న ఆయన ట్రంప్ యొక్క పాలన గురించి చెప్ప చెప్తూ చెప్పాడు, నాగరికతలు ఎలా కూలిపోయాయి, ప్రపంచవ్యాప్తంగా డిక్టేటర్షిప్స్ ఎలా కూలిపోయాయి, ప్రజలు చైతన్యవంతులైనప్పుడు సమాజంలో ఎలాంటి మార్పులు వచ్చాయి. చామ్స్కీ ఇవాళ ఆయన తొంభై ఐదు తొంభై ఆరు ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఈ వయస్సులో కూడా ఆయన చరిత్రలోంచి మొత్తం ప్రపంచ చరిత్ర అంతా చెప్తూ ఎట్లా అసలు కూలిపోతాయి, ఇవన్నీ కూలిపోతాయి. కానీ ఎంతకాలం ఆ కూలిపోతున్న దశలో మనము అదృష్టమో దురదృష్టమో ఆ సందర్భంలో మనం బతుకుతున్నాం. వ్యవస్థ కూలిపోతున్న ఆ దశలో మనం బతుకుతున్నాం. బతుకుతున్నప్పుడు మనలో ఉండేటువంటి కొంత మానవత్వము, విద్యా పరిరక్షణ కమిటీలు ఉండే సంఘాలు కానీ, సభ్యులు కానీ, విద్యార్థులు కానీ ఎక్కడో ఒక చోట ఒక సమాజం బాగుపడాలి అనేటువంటి ఒక ఒక ఆకాంక్ష మా మారుతుంది అని ఒక విశ్వాసం ఉన్నవాళ్ళే ఈ ఉద్యమంలో ఉన్నారు. ఎక్కడ మారుతుంది సార్, మనం చేస్తే ఏమవుతుంది సార్, అది మారుతుందా సార్ అనేటోళ్ళు విద్యా పరిరక్షణ ఉద్యమంలో రారు. మారుతుంది, మారక తప్పదు. చామ్స్కీ అదే చెప్పాడు. ఇప్పుడు మా మా అంటే ట్రంప్ వాళ్ళు ఏం చేయొచ్చు, ట్రంప్ లాంటి వాళ్ళు అమెరికాలో వాళ్ళ డిక్టేటర్షిప్ తీసుకురావడానికి వాడు ఫ్యాసిజమే తీసుకొస్తున్నాడు, యుద్ధాలే చేస్తున్నాడు. కానీ ఆ యుద్ధాలు చేస్తున్నాడు వేరే విషయం, అది అమెరికా చాలా కాలం చేస్తున్నది. కానీ హార్వర్డ్ లాంటి యూనివర్సిటీని, అది ఎంత అద్భుతమైన యూనివర్సిటీ, ఆ విశ్వవిద్యాలయాన్ని వాడు దాని మీద దాడి చేస్తున్నాడు. ఎందుకంటారు? హార్వర్డ్ యూనివర్సిటీ మీద ఇవాళ ట్రంప్ ఎందుకు దాడి చేస్తున్నాడు? కాలిఫోర్నియా యూనివర్సిటీని దాదాపు మూసేసే పరిస్థితి తీసుకొచ్చాడు. అది ఎంత గొప్ప విశ్వవిద్యాలయం. ఎందుకు ఇవాళ జ్ఞానం మీద ట్రంప్ దాడి చేస్తున్నాడు? ఇక్కడ మన మోడీ కానీ, భాజపా కానీ, ఆర్ఎస్ఎస్ కానీ ఇక్కడ ఏదైతే దాడి చేస్తున్నారో అదే దాడి వాడు అక్కడ చేస్తున్నాడు. మరి ఆ దేశం వేరు, ఆ దేశ చరిత్ర వేరు, ఆ దేశ అభివృద్ధి వేరు. అత్యంత అభివృద్ధి చెందిన దేశం, అత్యంత అభివృద్ధి చెందిన దేశంలో ఇవాళ విద్యారంగం మీద ఇంత పెద్ద దాడి ఎందుకు జరుగుతున్నది అంటే, దాడి ఎందుకు జరుగుతుందంటే ప్రశ్నించేటువంటి మేధస్సు ఏదైతుందో ఈ ఆర్థిక వ్యవస్థకి ప్రమాదం. ఇది ఎందుకంటే ప్రజా వ్యతిరేకమైన ఆర్థిక వ్యవస్థ. అది అమెరికానే కావచ్చు, ఇండియానే కాదు, ఇంకెక్కడైనా కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఈ ఆర్థిక వ్యవస్థ సమానత్వ భావన లేదు.